హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే కేంద్రం నుంచి నలభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి మహిళలందరికీ అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. వాటిలో ఒకటి ఫ్రీగా కూడా అయితే ఇస్తున్నారు. ఈ యొక్క ఫ్రీగా ఇచ్చేదేంటి, అలాగే ఈ యొక్క రెండు శుభవార్తలు ఏంటి, వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి మహిళలందరికీ రెండు శుభవార్తలు తెలిపిందండి. వాటిలో మనకు మొదటిది చూసుకున్నట్లయితే ప్రస్తుతం మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా పంపిణీ చేస్తున్నారండి. అయితే ఈ యొక్క ఉచితంగా పంపిణీ చేయాలంటే వాళ్ళకి సబ్సిడీ కూడా అయితే ఇస్తున్నారు. పంపిణీ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి నిరుపేద కుటుంబం అయినటువంటి రేషన్ కార్డు సంబంధించి కావాలండి. ఈ యొక్క రేషన్ కార్డు కలిగి ఉండి మీ పేరు మీద గ్యాస్ సిలిండర్ కనుక లేకపోతే మీరైతే అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ని మనకు ఇక ఎవరైతే ఉజ్వల స్కీమ్ ఉంటారో వాళ్ళకైతే ప్రస్తుతం ఏడు వందల రూపాయల వరకు గ్యాస్ సిలిండర్ అయితే ఉందన్నమాట. సో మిగతా సామాన్యులకైతే మాత్రం తొమ్మిది వందల యాభై రూపాయల వరకు అయితే గ్యాస్ సిలిండర్ ధర అయితే ప్రస్తుతం మార్కెట్లో ఉంది. అయితే మనకు ఉజ్వల యోజన స్కీమ్ పొందేటువంటి వారికి సబ్సిడీ పడుతుంది, అలాగే సామాన్యులకు సబ్సిడీ అయితే పడడం లేదు. ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం కొంచెం పరిశీలనాత్మకంగా చేసి మనకు అనగా ఈ యొక్క ఉజ్వల స్కీమ్ కింద ఉన్నటువంటి వారికి, ఉజ్వల స్కీమ్ లేని వారికి కూడా ఒకే రేటుకి సిలిండర్ ఇచ్చేలాగున ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారండి. ఈ యొక్క డబ్బులు ఎంతవరకు పెట్టొచ్చు అంటే కేవలం ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందించే విధంగా రాబోతున్నటువంటి ఎలక్షన్స్ దృష్ట్యా మన యొక్క కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే బీజేపీ పోటీ చేసినటువంటి ప్రాంతాలలో ఎక్కువగా ఇతర పార్టీలు, కాంగ్రెస్ కానీ ఇతర పార్టీలు కానీ గ్యాస్ సిలిండర్లు ఐదు వందలకి ఇస్తామని చెప్పి చెప్పిన చోటల్లా బీజేపీ అయితే ఓడిపోయిందనమాట. అయితే ఈ విధంగా దీన్ని బట్టి మన యొక్క కేంద్ర ప్రభుత్వం రాబోతున్నటువంటి ఎలక్షన్స్ దృష్ట్యా ఐదు వందల రూపాయలకే సిలిండర్ అయితే పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. అలాగే దీనితో పాటుగా మనకు ఉచిత రేషన్ అయితే మనకు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ వరకు అయితే పొడిగించారండి. సో మహిళలందరూ కూడా రేషన్ కార్డులు కలిగి ఉంటారు కాబట్టి ఈ యొక్క రేషన్ ఫ్రీగా అయితే తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి రెండు శుభవార్తలు. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.